భారీ వర్షాలు వరదలతో ముంచెత్తుతున్న విజయవాడ పరిస్థితి అయితే కానీ ఇప్పుడు మరింత దారుణంగా ఉంది. అయితే ఓవరాల్గా చూస్తే గతంలో పరిస్థితి బట్టి చూసుకున్నట్టయితే గతంలో కృష్ణానదికి చినుకు పడితే గతంలో చినుకు పడితే విజయవాడ కృష్ణలంక వాసులందరూ కూడా వణికిపోయేవారు. ప్రకాశం బ్యారేజీ గేట్లు ఎత్తితే బెంబేలెత్తిపోయేవారు. కరకట్ట వెంబడి ఇళ్లను నీళ్లు ముంచెత్తడంతో జనం కంటి మీద కునుకు లేకుండా అల్లాడిపోయేవారు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దశాబ్దాలుగా కృష్ణలంక ప్రాంత ప్రజలను తీవ్ర భయాందోళనకు గురి చేస్తున్న వరద ముంపు సమస్య శాశ్వతంగా తప్పిపోయింది. గతంలో ప్రకాశం బ్యారేజీ నుంచి కేవలం మూడు లక్షల క్యూసెక్కులు వరద నీళ్లు వదిలితే చాలు కృష్ణలంక, రాణిగారి తోట, రామలింగేశ్వర నగర్, కోటినగర్, పోలీస్ కాలనీ, రణదీవి నగర్, గౌతమి నగర్, నెహ్రూ నగర్, చలసాని నగర్, గీతానగర్, బాలాజీ నగర్, ద్వారకా నగర్, భ్రమరాంబపురం, తారకరామనగర్ ఇలా చాలా ప్రాంతాలు నీట మునిగేవి. వరద మొదలవగానే ఈ ప్రాంతాల్లో దాదాపు ఎనభై వేల మంది ప్రజలు పునరావాస కేంద్రాలకు వెళ్లాల్సి వచ్చేది. అయితే ఈ పరిస్థితులను గమనించిన గత సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పన్నెండు లక్షల క్యూసెక్కులు వరద నీరు వచ్చి వరద వచ్చినా చుక్క నీరు ఇంట్లలోకి రాకుండా నాలుగు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఐదు ఒక కోట్లతో కృష్ణానది వెంబడి పద్మావతి ఘాట్ నుంచి యనమల కుదురు వరకు మూడు దశల్లో ఐదు పాయింట్ ఆరు ఆరు కిలోమీటర్ల పటిష్టంగా రక్షణ గోడ నిర్మించారు. ఈ ప్రాంత ప్రజలకు వరద ముప్పు నుంచి రక్షణ కల్పించడమే కాకుండా పన్నెండు కోట్లతో రివర్ ఫ్రంట్ పార్కును అభివృద్ధి చేశారు. వైఎస్ జగన్ దార్శనికత వల్ల నేడు ఎనిమిది లక్షల క్యూసెక్కులు వరద వచ్చినా ఆ విషయమే తెలియకుండా ప్రశాంతంగా తమ ఇళ్లలో ఉంటున్నారని చెప్తున్నారు. ఈ మేరకు ఇప్పటికే పులివెందుల పర్యటన ముగించి విజయవాడ చేరుకున్నారు వైఎస్ జగన్. విజయవాడ కృష్ణలంక ఏరియాలో రిటైనింగ్ వాల్ దగ్గర కృష్ణానది ప్రవాహాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన సీఎంగా ఉన్న సమయంలో కట్టించిన రిటైనింగ్ వాల్ వల్ల తమ ప్రాణాలు నిలిచాయని వైఎస్ జగన్కు కృష్ణలంక వాసులందరూ కూడా కృతజ్ఞతలు తెలిపారని చెప్తున్నారు.